విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు: ఆధునిక ఎన్ఐసియు మరియు పిఐసియు, ఇరవై నాలుగు గంటలు emergency, X-ray, lab, pharmacy, ambulance, C PAP, A I R V O, phototherapy సౌకర్యం మరియు ప్రతిరోజు వ్యాక్సినేషన్ చేయబడును. డాక్టర్ గాదం రవివర్మ, ఎండి పీడియాట్రిషియన్, అనుభవజ్ఞులైన పిల్లల వైద్య నిపుణులచే అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ బడిబాట కార్యక్రమంలో భాగంగా ఇల్లందకుంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు ర్యాలీ నిర్వహించారు. ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం డిజిటల్ విద్యతో పాటు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసి విద్యార్థులతో సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తుంది. దీంతో భాగంగా ఇల్లందకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో బడియేడు పిల్లలను పాఠశాలకు పంపించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని విద్యార్థులకు అన్ని రకాల వసతులు కల్పించడంతో పాటుగా నాణ్యమైన విద్యను అందించేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులతో పాటుగా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నుండి మా పాఠశాల ఇల్లందకుంట గ్రామంలో బడిబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి బడిఈడు పిల్లలందరినీ మా పాఠశాలలోనే చదివించాలి. మా పాఠశాలలో అన్ని రకాల అధ అధునాతనమైన కంప్యూటర్ విద్య, అలాగే డిజిటల్ తరగతులు, మళ్ళీ మళ్ళీ మా స్కూల్ పిఎంశ్రీ పథకం కింద సెలెక్ట్ అయినందున మరి అన్ని రకాల సౌకర్యాలు పిల్లల యొక్క సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చేస్తున్నాము. మా గత గత మొన్నటి S S C పరీక్షలలో యాభై మందికి యాభై మంది పాస్ అయ్యి వంద శాతం ఉత్తీర్ణత సాధించారు. మా పిల్లల పట్ల మేము గర్వంగా ఉన్నాము. మరి అదేవిధంగా ఈ రాబోయే కాలంలో కూడా విద్యార్థులను ఉన్నతమైన విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి మా శాయశక్తులా కృషి చేస్తున్నాం. మా దగ్గర అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు ఉన్నారు. మరియు పిల్లల యొక్క అన్ని రకాల అన్ని మేధాశక్తులను వెలికితీసి వాళ్ళని ఉన్నతంగా తీర్చిదిద్దే ప్రయత్నం మేము చేస్తున్నాము. కాబట్టి ప్రైవేటు పాఠశాలలోకి వెళ్ళి పై చదువుల డబ్బులన్నీ వృధా చేసుకోకండి. మా ప్రభుత్వ పాఠశాలలోనే చదివించుకోండి. మా ప్రభుత్వ పాఠశాలలో మీకు ప్రైవేటు పాఠశాల కంటే ధీటుగా ఉన్నతంగా మేము విద్యను అభ్యసిస్తున్నాం. కాబట్టి ఈ బడిబాట కార్యక్రమంలో భాగంగా మీ విద్యార్థి మీ పిల్లలందరినీ మా పాఠశాలలో చేర్పించగలరని మేము ఈ సందర్భంగా కోరుచున్నాం.
ఇల్లంతకుంట మండల్ ఇల్లంతకుంట గ్రామంలోని ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి విద్యార్థి కూడా ప్రాథమిక పాఠశాల, హై స్కూల్ ఒకటి నుంచి పదో తరగతి వరకు అందరూ కూడా గవర్నమెంట్ పాఠశాలలో చేర్పించుటకు గ్రామస్తులందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను. మా పాఠశాలలో ఉచిత పాఠ్యపుస్తకాలు, ఉచిత యూనిఫామ్, మధ్యాహ్న భోజనము, దీంతోపాటు విద్య కూడా ఫ్రీగా అందిస్తున్నాం. అందరూ ఉత్తీర్ణత ట్రైనర్ టీచర్తోని విద్యార్థులకు మంచి విద్యను అందిస్తామని హామీ ఇస్తున్నాం. మీకు పిల్లలకు చదువు రాకపోతే మా బాధ్యత, మమ్మల్ని స్కూల్కి వచ్చి కూడా ప్రశ్నించవచ్చు, అడగవచ్చు. ఇది తప్పకుండా గ్రహించి గ్రామంలో ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రాథమిక పాఠశాల మరియు హై స్కూల్లో చేర్పించే విధంగా మాకు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ.
జయశంకర్ గారి బడిబాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇల్లంతకుంట హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు మరియు టీచర్స్ అందరూ కలిసి ఇల్లంతకుంట గ్రామ పంచాయతీ దగ్గర ప్రతిజ్ఞ చేసినాము. అదేవిధంగా ప్రభుత్వము ఈ విద్యా సంవత్సరం స్టార్ట్ కాకముందుకే పాఠ్య పుస్తకాలు కానీ డ్రెస్సులు కానీ అందుబాటులో ఉంచింది. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్ పోయి పిల్లలను పిల్లల తల్లిదండ్రులు ఖర్చు పెట్టుకోవద్దు. ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య ఉంది. మన ఇల్లంతకుంట పాఠశాలలో వందకు వంద శాతం విద్యార్థులు ఉత్తీర్ణులైనారు. దీనికి హెడ్ మాస్టర్ గారికి, టీచర్లందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా వందకు వంద శాతం ఉత్తీర్ణత సాధించడంలో వారు పూర్తి నిమగ్నమై ఉండి ఉత్తీర్ణత సాధిస్తారని ఆశిస్తూ.